నంద్యాల టౌన్ 30 వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు, ఇంటింటికి తెలుగుదేశం. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్. నంద్యాలలో టౌన్ 30 వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని 30 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMD ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ సమస్యలను తెలుసుకుంటూ వారే స్వయంగా my TDP app నందు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా NMD ఫిరోజ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు, మంత్రి NMD ఫరూక్ సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందన్న NMD ఫిరోజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకుడు, యువ నాయకుడు NMD ఫిరోజ్ గారు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి ఈరోజు తిరగడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం కానీ, పెన్షన్లు కానీ, ఏవైనా సమస్యలు ఉంటే వార్డు సమస్యలు ఉంటే పొద్దున్న నుంచి కూడా నిర్విరామంగా మన మంత్రివర్యులు పెద్దలు NMD ఫరూక్ గారు అయితే ఈరోజు ఆ వయసులో కూడా ఆయన ప్రతి ఉదయం ఎన్నో వార్డు 24వ వార్డు, తర్వాత నందమూరి నగర్, వైఎస్ నగర్ ప్రతి చోటు కూడా తిరగడం అయింది. ఈరోజు వర్షంలో కూడా వర్షం లెక్క చేయకుండా ఈరోజు అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా తెలుగుదేశం నంద్యాల పట్టణం, నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబ సభ్యులు కూడా ప్రతి ఇంటికి పోయి, ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రం అంతటా తిరుగుతున్నారు కాబట్టి అదే భాగంగా నంద్యాల పట్టణంలో కూడా ప్రతి వార్డు కూడా వార్డు నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కౌన్సిలర్లు, ప్రతి మండల నాయకులు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఇంటింట్లో పోయి మీకు పెన్షన్లు ఏమొచ్చినాయి, తల్లికి వందనం ఏమొచ్చినాయి, తర్వాత రేపు జరగబోయే రుణమా రైతు బంధు ఉన్నాయి, రైతు సంబంధించిన విషయాలు అవన్నీ ప్రతిదీ కూడా ఏమన్నా సమస్యలు ఉంటే సచివాలయాలకు పోయి ఇప్పుడే రెక్టిఫై చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం అధికారులను తెలిసి చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈరోజు NMD ఫరూక్ గారి ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా తిరిగి నంద్యాల ప్రజలకు అందరికీ ఏదైనా సమస్యలు ఉంటే నెక్స్ట్ ఏదైనా ఇంకా రావాల్సినవి కొంతమందికి పెన్షన్లు కానీ ఏవైనా తల్లి వందనం సమస్యలు కొన్ని ఉంటే కూడా అవి కూడా నెక్స్ట్ వచ్చే నాటికల్లా అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.